మనము సేవ చేస్తూ ఉన్నాము, ఇదంతా ముందరికి వెళ్తూ ఉన్నాము. మనము ఆత్మపరంగా ఏమన్నా ముందరికి వెళ్తామా ఈ సేవ చేయడం వల్ల? మనం ఆత్మ ఆత్మపరంగానే చూస్తాం కదా, అందరం కూడా ఆత్మపరంగానే చూస్తాం. మరి ఆత్మపరంగా ఎలాంటి ముందడుగు వేస్తాం మనం?
మరి మన అందరి ధ్యాన గురువు అయినటువంటి పత్రి సార్ ఏం చెప్పారంటే, మరి ఎప్పుడైతే మనం ధ్యానం చేస్తామో, ధ్యానమయ్యి ధ్యానం ద్వారా మరి శక్తిని పొంది జ్ఞానం ద్వారా మరి అద్భుతమైనటువంటి ఆత్మజ్ఞానాన్ని పొందిన తర్వాత మరి సేవ అనే అద్భుతమైనటువంటి మార్గంలోకి అడుగుపెట్టాలని అంటారు. మరి ఈ చేయకముందు సేవ చేయకూడదా అంటే మనకు తెలిసినటువంటి వాటిలో సేవ చేస్తూనే ఉన్నాం. మరి ఆధ్యాత్మిక పరంగా సేవ అంటే ధ్యాని అయి ఉండి, శాకాహారి అయి ఉండి, మరి అలాగే ఈ ఆత్మజ్ఞానాన్ని తెలుసుకున్నటువంటి వ్యక్తి ఏది చేస్తాడు? ఆ బ్రహ్మజ్ఞానాన్నే మరి పంచుతాడు, అందులో విశేషంగా పంచుతారు. అలా విశేషమైనట్టుగా పంచినటువంటి జ్ఞానంతో మరి మరి యొక్క కొన్ని ఉంటాయి కదా బ్యాక్గ్రౌండ్లో ఉన్నటువంటి, మనం ఏదైనా ఒక ఎగ్జామ్ ఫెయిల్ అయినప్పుడు బ్యాక్లాగ్స్ ఉంటాయి కదా, అవన్నీ ఎలా మనకి క్లియర్ అవుతాయి? ఈ సేవ అనేది ఒక అద్భుతమైనటువంటి ప్రక్రియ. మనం ఇందులో ఏసి ఏమీ ఆశించట్లా. మరి మనం ఈ భూమి మీదకి వచ్చినటువంటి కారణాలు కావచ్చు, మనం తెలుసుకున్నటువంటిది ఏదైతే ఉందో అది అందరికీ పంచాలి. నీలోనూ నాలోనూ సర్వంలోనూ ఏమై ఉంది? బ్రహ్మ పదార్థమే ఉంది. మరి ఎవరికైనా బయట ఉన్నటువంటి వ్యక్తికి ఏ ఏ యొక్క సేవ చేసినా కానీ అది నీకు నువ్వు చేసుకునే సేవ, అది పరమాత్ముడికి చేసేటువంటి సేవ. మరి ఆ విధంగా ఎప్పుడైతే మనం ఆ సేవను చేస్తామో నువ్వే ఆ పరమాత్మను తెలుసుకుంటావు. మరి ఆత్మ సాక్షాత్కారానికి ఇది ఒక అద్భుతమైనటువంటి మార్గం అని పత్రి సార్ చెప్పారు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టుకుందాం సార్కి. మరి మనం తెలుసుకున్నటువంటి ఈ యొక్క ధ్యానం ద్వారా, జ్ఞానం ద్వారా, మరి సేవ ద్వారా మన కైవల్యానికి మనం చేరుకోవడానికి చాలా సింపుల్గా అవుతుంది. మరి ఇంకొక విషయం ఏంటంటే జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం అన్నారు. మరి కర్మలు ఎలా తొలగిపోతాయి జ్ఞానం ద్వారా, ధ్యానం ద్వారా అంటే, మరి ఎంతోమంది మహర్షులు, యోగులు, ఋషులు ఉన్నారు. వాళ్ళు ఎన్నో ఎన్నో సందర్భాల్లో మరి అన్ని రకాలైనటువంటి జంతువుల యొక్క మాంసాలు కూడా తిన్నారు వాళ్ళు. కానీ మరి ఎప్పుడైతే ధ్యానం అనే ఒక అద్భుతమైనటువంటి దివ్య వీచిక మన జీవితంలో వస్తుందో మన కర్మలన్నీ కూడా ఆటో ఆటోమేటిక్గా అవన్నీ ప్రక్షాళన గావింపబడతాయి అన్నారు. అలా మరి సేవ కూడా అద్భుతమైనటువంటి మహోత్కృష్టమైనటువంటిది, చాలా అద్భుత ఉన్నతోన్నతమైనటువంటి సేవ ఇది. మరి మరి అలాగే మహావతార్ బాబాజీ గారు, మరి ఆయన ఏ సేవ చేశారంటే ఒక సన్యాసి దగ్గరికి వెళ్ళి ఆయన వంట పాత్రలు కూడా తోమేవారు. మరి గుర్తుపట్టి, బాబాజీ మీరేంటి ఇక్కడ ఈ సేవ చేస్తున్నారు, ఈ సన్యాసికి మీరేంటి గిన్నెలు తోముతున్నారని చెప్పని ఆయన అడిగితే, ఇప్పుడు గిన్నెలే తోముతున్నాను, కొంచెంసేపు అయితే ఆయన పాదాలు కూడా పట్టుకుని సేవ చేస్తాను. ఎందుకనంటే ఆయనలో ఉన్నటువంటి వ్యక్తి కూడా పరమాత్మనే, నేను ఆయన పరమాత్మగా చూస్తున్నాను కాబట్టి ఆ సేవ ఎవరు చేస్తున్నాను, నేను పరమాత్మగా చేస్తున్నాను. మరి అసలు పరమాత్మగా చేసినప్పుడు నువ్వు తాను అంతా ఒకటే ఉన్నప్పుడు ఇంకా ద్వంద్వం అనేది లేదు అని చెప్పన్నారు ఆయన. అర్థమైందండి? ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టుకుందాం మరి బాబాజీ గారికి.
మరి అలాగే మనకు మనం చేసుకునేటువంటి సేవ ఇది. ఈ భూమి మీద ప్రతి ఒక్క వ్యక్తి అజ్ఞానపూరితమైనటువంటి భౌతికపరమైనటువంటి మానవ జన్మలో ఉన్నటువంటి ఆ యొక్క బీజ దశలో ఉన్నటువంటి ఆ ఆత్మలన్నీ కూడా మరి అద్భుతమైనటువంటి మొక్కలుగా, వృక్షాలుగా ఎదిగి మరి ఈ సమాజం అనే ఒక అద్భుతమైనటువంటి భూమండలాన్ని మొత్తానికి కూడా ఈ యొక్క ఫలాలను అందించాల్సినటువంటి తరుణం ఏర్పడింది. కాబట్టి మనకి అద్భుతమైనటువంటి వృక్షం పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూవ్మెంట్ ఒక పెద్ద మహావృక్షం. ఈ మహావృక్షం ద్వారా వచ్చినటువంటి ఫలాలన్నీ కూడా మన పిరమిడ్ మాస్టర్లు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టుకుందాం. మరి ఆ ఫలాలన్నింటినీ అద్భుతంగా వడపోసి పట్టుకున్నటువంటి వ్యక్తి బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారు. ఆయనే నాటారు, ఆయనే ఫలాలు సేకరించి మనందరికీ అందించారు. సో ఆ యొక్క సేవ ద్వారా అద్భుతంగా మనం ఉన్నతోన్నతమైనటువంటి భగవత్వత్వానికి మనం చేరుకోగలం మాస్టర్స్. Thank you. మనం ఇక్కడ ఒక అద్భుతమైనటువంటి ప్రణాళికతో అద్భుతంగా కారణాన్ని తీసుకుని మనం ఇక్కడికి వచ్చాం. మరి ఆ కారణం మనకు ఎలా తెలుస్తుంది సార్ అని చాలామంది వచ్చి అడిగి అడుగుతూ ఉంటారు. మరి మనం ప్రతిరోజు క్రమం తప్పకుండా చక్కగా ధ్యానం చేస్తూ మన అంతర్ముఖులం అయితే ఆ యొక్క మార్గం ఏంటనేది మనకే తెలుస్తుంది. మనం ఎందులో నిష్ణాతులమో, మన గత జన్మలో ఏం చేస్తున్నామో, ఈ జన్మలో ఏం చేయటానికి వచ్చామో అన్నది మనందరికీ చక్కగా మన అంతర్ప్రపంచం అనేది అద్భుతంగా బోధిస్తూ ఉంటుంది. అది మనం రిసీవ్ చేసుకునేటువంటి ఆ యొక్క స్థితిని మనం పొందాలి. అప్పుడు పొందినప్పుడు మాత్రమే మనకు అది అంతర్ప్రపంచం నుంచి అందింపబడుతుంది. అప్పటిదాకా మనకు గురువులు బోధించినటువంటి అద్భుతమైనటువంటి మార్గంలో మనం అనుసరిస్తూ ఉంటే అది ఏ రోజుకో ఆ రోజు తెలుస్తుంది. మరి మానవుడి యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే ఈ భూమి మీద జీవన్ముక్తుడిగా జీవించడం కోసం. జీవన్ముక్తి అంటే ఈ బంధాల్లో నుంచి అన్నింటిలోంచి బయటపడి మరలా ఈ భూమి మీదకి రాకుండా కోటాను కోట్ల లోకాల్లో జన్మలు తీసుకోవడానికి, ఉన్నతోన్నతమైన జన్మలు తీసుకోవడానికి ఈ భూమి మీదకి వచ్చాం. కాబట్టి ప్రతి ఒక్క వ్యక్తి యొక్క ధర్మం అనేది ఒక రకరకాలుగా ఉంటుంది. వాళ్ళ యొక్క ఫ్యామిలీస్, వాళ్ళ యొక్క చేయాల్సినటువంటి వర్కులు, మరి ప్రతి ఒక్క ఆత్మ కూడా వారి యొక్క ఉన్నత స్థితిని చేరుకోవడం కోసం అక్కడ ఉన్నటువంటి ఆ యొక్క విషయాలను చేయడం కోసం వస్తుంది. మరి మనం కూడా మన యొక్క కుటుంబ పరిస్థితులు, వ్యవహారాలు ఎట్లా ఉన్నప్పటికీ కూడా వాటన్నిటినీ మనం అధిగమించి మనం ఎప్పుడైతే ధ్యాన మార్గాన్ని పట్టుకున్నాం, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఐదు ఆరు వందల జన్మలు అయిన తర్వాత మాత్రమే ఇక్కడికి వచ్చారు. మరి ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా ఆఖరి జన్మ అని చెప్పి ఎన్నో సందర్భాల్లో పత్రిసార్ చెప్పారు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టుకుందాం ఆయనకి.
Thank you, thank you sir.
so ఫైనల్గా నేను చెప్పాలనుకున్న విషయం ఏంటి అని అంటే, మరి శాకాహారం అనేది అద్భుతమైనటువంటి విషయం. మరి ఈ భూమి మీద మనం చేయవలసింది ధ్యానం ఒకటి, మరి శాకాహారం ఒకటి, సేవ ఒకటి చేయాలి. మరి సేవ చేయడం ద్వారా మనం ఎన్నో విషయాలు మనం తెలుసుకుంటాం, నేర్చుకుంటాం. మరి మేము ఎన్నో అనాథాశ్రమాలకి, రోడ్ల మీద ఉండే వాళ్ళకి ఫుడ్ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నప్పుడు వాళ్ళు ఎంతోమంది వచ్చి అలా తీసుకెళ్తూ ఉండేవాళ్ళు. కొన్ని సందర్భాలు మాకు అనిపించింది, వీళ్ళు అర్హులా, వీళ్ళు తినడానికి, మరి వీళ్ళు రకరకాల డ్రింక్ చేసి వచ్చి తీసుకెళ్తున్నారు కదా, మరి వీళ్ళు ఇట్లా కాసేపు వాళ్ళు రోడ్డు మీద వెళ్ళేవాళ్ళు కూడా తీసుకెళ్తున్నారు కదా అంటే, మాకు అనిపించినటువంటి మాస్టర్ల సందేశం ఏంటంటే, బాబు నువ్వు ఇవ్వడానికి అక్కడ ఉన్నావు, వాళ్ళు ఎవరు వచ్చి తీసుకెళ్తారనేది సందర్భం కాదు, అసలు మనకు సంబంధమే లేని విషయం. ఎవరు తీసుకుంటున్నారు అనేది అవసరం అవసరం లేదు.
నువ్వు అన్నదానం అన్నావు కాబట్టి ఎవరైనా వచ్చి తీసుకెళ్తారు. అది వాళ్ళకి జీవితంలో ఎటువైపు ఎలా వెళ్ళి ఎలా వస్తుందో ఆ యొక్క ఆత్మ ఉన్నతి కోసమే చేరుకుంటుంది. అలాగే మనం చేయడం వరకే మన ధర్మము, ఫలితం గురించి మనకు సంబంధం లేదు. అర్థమైందండి? మరి భగవద్గీతలో కూడా అదే కదా చెప్పింది, నువ్వు ఏదైతే చెయ్యాలో ఆ కర్మ చేయి. నిష్కామ కర్మ అంటే ఇదే. మరి ఏ కర్మ చేస్తావో చేసి వదిలేసి ఆ ఫలితం గురించి నువ్వు ఆశించకు అన్నారు. మనం అందుకనే మన ప్రచారం కోసం ఎన్నో ర్యాలీలు చేస్తుంటాం, పాంప్లెట్లు పంచుతాం, పబ్లిక్ ప్రోగ్రామ్స్ పెడుతూ ఉంటాం. ఇలా మరి మీడియా ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు, ఇవన్నీ సేవలే. మరి మీ మన మేడం గారు చెప్పారు వాళ్ళ పాపాయికి ఇట్లా యానిమల్ అని చెప్పేసి. సో అట్లా ప్రతి ఒక్కరికి ఒక ధ్యేయం ఉంటుంది, ఆ ధ్యేయం కోసం నేను చేయాలని. సో అట్లా ప్రతి ఒక్కరి ధ్యేయం ఒక విధంగా ఉంటుంది. మరి ఇక్కడ ధ్యానమహాచక్రాల్లో మేము వచ్చినప్పుడు ఇప్పుడంటే సేవాదాలు మన మిత్రులందరూ ఏర్పడ్డారు. రెండు వేల ఆరు ఆ సందర్భాల్లో ఎవరు లేరు. సో ఎవరికి మేము వచ్చి ఇక్కడ భాను నేను ఉండి ఏది కావాలో ఏది నీడో చూసి అక్కడికి వెళ్ళి పనిచేసేవాళ్ళం. అంటే మనకు ఆ జిగోచ్చు ఉండాలి, మనం చేయాలి అని. చేయడానికి ఎన్నో పనులు ఉన్నాయి, మీ అందరూ కూడా చేయడానికి ఎన్నో పనులు ఉన్నాయి. ఇక్కడ చాలామంది ఉన్నప్పటికీ కూడా మనకంటూ మన బాధ్యతతో మనం చేయాలి. మరి అలా ఈ యొక్క అద్భుతమైనటువంటి కైలాసపురిని చాలా అద్భుతంగా డెవలప్ చేశారు మన ట్రస్టీలకి, మరి ఇక్కడ ఉన్న మిత్రులందరికీ కూడా ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టుకుందాం. అలాగే మరి ట్రూత్ ఫర్ యూత్ అనే ఒక అద్భుతమైనటువంటి ప్రోగ్రాం ద్వారా వినూత్నంగా ఇక్కడ ఉన్నటువంటి అందరి పిల్లలకి యొక్క తల్లిదండ్రుల పిల్లలు ఎంతోమంది వస్తుంటారు. మరి మనం చెప్పగలుగుతాము మన పిల్లలకి, మన ఇంట్లో పిల్లలు మన మాట వినరు. మరి ఎవరు చెప్తే వింటారు? ఒక నిష్ణాతులైనటువంటి మాస్టర్స్. మరి ఇటువంటి ప్రోగ్రామ్స్ ద్వారా యూత్కి కూడా మరి అక్కడ ఒక పెద్దపీట వేసి వాళ్ళకు కూడా దానికి సంబంధించిన సెషన్స్ చెప్పడం ద్వారా మరి పిల్లలకు కూడా మరి వచ్చిన తల్లిదండ్రుల యొక్క పిల్లలు మాట వింటారా, మీరు ధ్యానంలో కూర్చోంటారా అంటే కూర్చోరు. వాళ్ళ కోసం చక్కగా మరి బాల వికాస్ అని ఇట్లాంటి ప్రోగ్రామ్స్ అందరికీ మల్టిపుల్గా ఉండేటువంటి ప్రోగ్రామ్స్ ఇక్కడ అరేంజ్ చేస్తున్నారు. చాలా సంతోషం. Thank you so much. మీ అందరితో మా అనుభవాలు షేర్ చేసుకోవడానికి మాకు ఇక్కడ అద్భుతమైనటువంటి అవకాశం ఇచ్చినటువంటి మన రాము మాస్టర్ గారికి, యూత్ ఫర్ ట్రూత్ అనే ప్రోగ్రామ్కి, మరి రంజిత్ సార్కి, ఇక్కడ విచ్చేసినటువంటి ధ్యాన మిత్రులందరికీ ఆత్మ ప్రణామాలు. Thank you so much my dear friends.
Thank you, thank you sir.